ఈరోజు కొడిమ్యాల మండలం ఊరంపేట గ్రామంలోని పెద్దమ్మ గుడి దేవాలయానికి రావడం జరిగింది. ఇక్కడ విశ్వతేజ అన్నగారు పెయింటింగ్ చేస్తున్నటువంటి గుడిని మనం ఈరోజు చూస్తున్నాం. మరి అన్నగారితో మాటామంతి ఆయన యొక్క ఆర్టుకు సంబంధించినటువంటి విశేషాలు కానివ్వండి, ఈరోజు గుడికి సంబంధించిన విశేషాలు కానివ్వండి, మరి వారితో అడిగి మనం తెలుసుకుందాం. విశ్వతేజ గారు నమస్కారం.
అన్నగారు నమస్కారం. అన్నగారు కళాకారులందరికీ నా యొక్క ధన్యవాదాలు.
మీ జీవిత కాలంలో అంటే ఎప్పుడు నుంచి మీరు ఈ గుళ్ళు చేయడం అనేది మొదలుపెట్టారు?
అన్నగారు నేను ఈ గుళ్ళ పెయింటింగ్స్ అనేది దాదాపు ఏం లేకున్నా ఒక ఇరవై తొమ్మిది సంవత్సరాల నుంచి నేను చేయడం జరుగుతుంది. ఇప్పటి వరకు నేను ప్రతి గుడికి న్యాయం చేసుకుంటూ వచ్చా. ఒక్కొక్క టెంపుల్ కనీసం ఏం లేకున్నా ఒక ఐదు సార్లు నాలుగు సార్లు ఇట్లా టెంపుల్ చేసుకుంటూ వచ్చినాం.
అంటే విశ్వతేజ గారు, ఇక్కడ మీరు ఎక్కువగా ఆయిల్ పెయింటింగ్ యూజ్ చేస్తారా, వాటర్ పెయింటింగ్ యూజ్ చేస్తారా?
వాళ్ళ వాళ్ళ అభిమానం. అన్నగారు అన్నగారు ఆ కాలంలో ఆయిల్ పెయింటింగ్ ఎక్కువ యూజ్ చేసేవాళ్ళం. ఇప్పుడు అపెక్స్ అల్టిమా ఎప్పుడైతే ప్రొడక్ట్ మనకు వచ్చిందో అప్పటి నుంచి వాళ్ళకు నేను కొంచెం అలవాటు చేయడం జరిగింది. ఇప్పటికీ ఆయిల్ పెయింటింగ్ అయినా వాటర్ పెయింటింగ్ అయినా దాదాపుగా ఇప్పుడైతే అపెక్స్ అల్టిమా పెయింటింగ్సే ఎక్కువ చేస్తుంది. అపెక్స్ ప్రోడక్ట్ అల్టిమా ప్రోడక్ట్ అనేది కవరేజ్ ఎక్కువ, మనకు ఎక్కువ కవరేజ్ వస్తుంది.
ఎక్కువ కవరేజ్ వస్తుంది,
ప్లస్ ఆర్టిస్ట్కు ప్లస్ దానికి ఏంటంటే టైమింగ్ తక్కువ వర్క్ చేయడంలో.
వర్క్ చేయడం
దాంట్లో ప్రావీణ్యం నేర్చుకుంటే గిట్ట మాత్రం దాంట్లో ఎనామిల్ కన్నా చెప్పాలంటే తొందరగా వర్క్ చేసుకోవచ్చు.
తొందరగా చేసుకోవచ్చు,
కాకపోతే దాని గురించి తెలియాలి.
తెలవాల్సింది.
వాటర్ కలరు అపెక్స్ కానీ అల్టిమా కానీ దాని గురించి తెలవాలి. తెలిసినప్పుడే ఆ వర్క్ అనేది ఈజీ ప్రాసెస్.
ఈజీగా నడుస్తుంది. మనకు అప్పట్లో ఆయిల్ పెయింట్ నడిచినప్పుడు ఏంటంటే ఆ చేతుల జిగురు, ఆ టర్పెంటైల్ కూడా అంతా ఇప్పుడు బాగా వస్తలేదు. ఆ టర్పెంటైల్ వల్ల ఆ చేతులకు ఉన్న కలర్ పోవడం లేదు, తొందరగా ఆరిపోతుంది, చాలా ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. కనుక ఈ వల్ల అల్టిమా లేదా అపెక్స్నే వాడుతున్నారు అనేది నిజం ఇది. అయితే దాదాపుగా ఇలా మనకు టైం సేఫ్ అవుతుంది. ఒకటి టైం సేఫ్ అవుతుంది, మనం వేసే ఫిగర్స్ కూడా గ్లేజింగ్ ఉంటుంది, అంటే లుకింగ్. రాబోయే తరాల్లో చాలామంది వీళ్ళకు వచ్చేటువంటి వ్యక్తులకు కానీ మీరు ఇచ్చే సలహాలు ఏమైనా ఉన్నాయా?
ఓకే, చాలా మంచి ప్రశ్న అడిగారు. ఈ రోజులలో వర్క్ నేర్చుకోవడం అనేది చాలా తక్కువ. అసలు చెప్పాలంటే ఎవరు వచ్చి ఈ రోజులలో వర్క్ నేర్చుకుంటా నేను పని చేస్తా అని చెప్పేసి వచ్చే కళాకారులు ఎవరు లేరు.
లేదు లేదు, వాస్తవం అది.
ఎందుకనంటే ప్రతి ఒక్క ఒకవేళ దీని మీద ఇంట్రెస్ట్ ఉన్నా కానీ కూడా పట్టించుకునే వాళ్ళకు ఉద్దేశం లేదు. ఎందుకనంటే వాళ్ళు ఎక్కువగా టెక్నాలజీని ఉపయోగిస్తున్నారు. టెక్నాలజీ ఉపయోగించి వర్క్ ఇంతేనా, నాకు తెలిసిన మట్టుకైతే ఉద్దేశం ఏంటంటే, నా ఉద్దేశం ఏంటంటే ఈ మట్టుకు ఈ తరంతోని ఇదివరకు ముప్పై సంవత్సరాల నుంచి ముప్పై ఐదు నలభై సంవత్సరాల వరకు చేసిన వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ వరకే ఈ వర్క్ అంతవరకే ఎండింగ్ అవుతుంది. మళ్ళీ కళాకారులు శిష్యులు అనేది తయారవడం అనేది కష్టం,
నేర్చుకోవడానికి ఇబ్బందిగా ఉంది.
నేర్చుకోవడానికి చాలా ఇబ్బందిగా ఉన్నది. ఎందుకంటే ఈ ఎండలో అక్కడ ఇక్కడ వర్క్ చేయడం, ఉండడం, చేయడం అనేది చాలా కష్టం, ఎవరు చేయరు.
ఇప్పుడు కొత్తగా వచ్చిన వాళ్ళు ఎట్లా అంటే వాడు ఎండకు తట్టుకోడు, పైకి శిఖరం ఎక్కి వేయలేడు. ఇదంతా చూసేసరికి అబ్బా ఇది ఎట్లా ఉన్నది, బాగా కష్టమైన పని అని చెప్పేసి. అయితే ఉన్న వాళ్ళే ఎవరైతే ఉన్నారో ముప్పై నలభై సంవత్సరాల కిందట నేర్చుకున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో, అలా నిపుణులు ఎవరైతే ఉన్నారో వాళ్ళే గుళ్ళు చేయాల్సిన తరుణం ఏర్పడింది.
అంతే అన్నగారు, అదే పరిస్థితి వచ్చింది. వర్కరు లేక చాలా ఇబ్బంది పడుతున్నారు. అంటే వర్కరు అని అంటే వర్కర్ అని కాదు, తోడు ఒక కళాకారునికి ఒక కళాకారుడు తోడు ఉంటేనే ఆ గుడి బెస్ట్గా ఉంటుంది.
బెస్ట్గా ఉంటుంది,
సాధ్యమైనంత వరకు ఆ గుడిని కంప్లీట్ చేయొచ్చు.
చేయొచ్చు వాస్తవం అది.
కానీ ఈ రోజులలో మాత్రం అటువంటి అంత డీప్గా వర్క్ చేసేవాళ్ళు, అంత రిస్క్ తీసుకొని వర్క్ చేసేవాళ్ళు ఎవరు లేరు.
లేదు ఇప్పుడు మనం ఒక విషయం తీసుకుందాం. ఒక మంచి ఫిగర్ గీయాలంటే మనం ఏమేమి మెలకువలు గుర్తుంచుకోవాలి ఒకసారి మీతో చెప్పుకుందాం. ఇవల్ల ఒక ఫిగర్ గీయాలంటే ముఖ్యంగా ఉండాల్సింది వెలుగు నీడలు.
అవును,
ఆ ఫోకస్ ఎక్కడ పడుతుంది, లైటింగ్ ఎక్కడ పడుతుంది, ఆ లైటింగ్ ద్వారా నీడ ఎక్కడ పడుతుంది, అవి గుర్తుంచుకోవాల్సిన అవసరం మనకుంది.
లైటింగ్ ఎఫెక్ట్.
ఒక చిత్రాన్ని మనం గతంలో ఏం చేసినామంటే ఒక డబ్బాలు గీసుకొని, ఒక గ్రాఫ్ గీసుకొని స్కెచ్ గీసుకునే వాళ్ళం.
అవును అవును.
ఇప్పుడు ఆ డబ్బాలు గ్రాఫులు వేసుకోవడం వల్ల ఒక సగం పూట కూడా గడిచిపోయేది. అంటే ఓ డే మొత్తం కూడా గ్రాఫ్కే అంకితం అయ్యేది. తర్వాత రానున్న కాలంలో ఎట్లయితే మారుతున్న కాలం కొద్దీ ఆ గ్రాఫ్ను వేసుకోవడం ఈ టైం సరికపో సరిపోకపోవడంతో ఆ గ్రాఫ్ను బంద్ చేసి డైరెక్ట్గా స్కెచ్ చేసుకోవడం మొదలుపెట్టేసాం. మొదలు పెట్టేసుకొని అంటే చాలా మందికి అవగాహన వచ్చేసింది. ఏదైతే ఎంత ముఖం ఉండాలి, ఎంత ఆ బాడీ ఎంత ఉండాలి, ఎంత శారీ రావాలి, ఎంత జాకెట్ అనేది, ఎంత చేతులు ఎట్లా రావాలని చెప్పేసి అందరికి కూడా అవగాహన వచ్చేసింది. వాటి గురించి తర్వాత కలరింగ్ ఏంది, ఏ విధంగా చేయాలనే ఉద్దేశం కొద్దీ ఇవాళ అల్టిమా వల్ల, అపెక్స్ వల్ల కూడా ఈజీ ప్రాసెస్ అయిపోయింది కనుక వల్ల ఈజీగా చాలా మంది బొమ్మలు కూడా అద్భుతంగా వేయగలుగుతారు, వేస్తారు కూడా. ఎందుకంటే అక్కడ ఇవాళ ఒకటి ఇంకొక విషయం చెప్పాల్సిన, బ్రష్లు వాటర్ కలర్స్కు అనుకూలంగా లేవు.
అన్నగారు చెప్పండి.
అదొకటి ప్రాబ్లమ్స్ అనేది ఒకటి ఉంది.
అవునండి
ఆయిల్ పెయింట్కు గతంలో ఆయిల్ పెయింట్కి వచ్చిన బ్రష్లు వాటర్ కలర్స్కు యూజ్ కావడం లేదు. ఎందుకంటే వాటిని సింక్ అయిపోతున్నాయి, ఆ హెయిర్స్ అనేది బయటకు వెళ్ళిపోతున్నాయి. దానివల్ల ప్రాబ్లమ్స్ అనేది బాగా ఉన్నది. ఆటో బ్రష్లు అనేది కరెక్ట్గా ఈ వాటర్ కలర్స్కు యూజ్ అయ్యే విధంగా ఉన్నటువంటి బ్రష్లు కూడా ఉన్నాయి. వాటిని గమనించుకొని మనం యూజ్ చేసుకుంటే కనుక, మనకు కావాల్సినవి మనం సెట్ చేసుకుంటే కనుక ఈజీగా ఇందులోంచి మనం ఈజీగా మనం పని చేసుకోగలుగుతాం అని చెప్పేసి మనకు తెలుస్తుంది. ఇవాళ విశ్వతేజ గారిని ఇంకొక ప్రశ్న అడగదలుచుకున్నాను. వాళ్ళు వాళ్ళు చాలా అనుభవజ్ఞులు. వాళ్ళు పోర్ట్రేట్ వర్క్ కూడా మీరు చేశారా?
అవును అన్నగారు, పోర్ట్రేట్ వర్క్ కూడా చేశాను నేను.
పోర్ట్రేట్ వర్క్లో దాని ఒక విధానం అనేది క్యాన్వాస్ పెయింటింగ్, దాని క్యాన్వాస్ పెయింటింగ్లో మళ్ళీ అలా ట్యూబ్ పెయింటింగ్ అనమాట.
అవును అవునండి, అవును
ఇప్పుడు ఈ అల్టిమా కాదు, అపెక్స్ కాదు, అందులో ట్యూబ్ పెయింటింగ్ ఉంటాయి.
అవునండి, అవును.
ఆ ట్యూబ్ పెయింటింగ్లో అందులో కూడా ఒక రకరకమైనటువంటి విధానంలో కొద్దీ అవి చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. కాబట్టి దాన్ని కూడా విశ్వతేజ గారు మంచి పోర్ట్రేట్ అద్భుతంగా చేశారు. దేవస్థానంలో ఆలయ నిర్వహణకర్తలు ఎవరైతే ఉన్నారో చాలాసార్లు వాళ్ళకు బట్టలు పెట్టడం, సన్మానాలు చేయడం, అవార్డులు ఇవ్వడం కూడా జరిగింది. చాలా సంతోషకరమైన వార్త. ఇవాళ విశ్వతేజ గారిని ఇవాళ ఈ సందర్భంగా కలవడం అనేది మనందరికీ కూడా అదృష్టం వారికి.
సార్ ఓకే ఓకే
అయితే నేను ఒక్కటి కోరుకుంటున్నాను విశ్వతేజ గారిని, ఇవాళ కొత్తగా వచ్చిన జూనియర్ ఆర్టిస్టులందరూ కూడా మీరు ఇచ్చే సలహా.
అన్నగారు ఇచ్చే సలహా అంటే కళకు కళకు ప్రాధాన్యత అనేది చాలా అవసరం. ఏదో చేసుకపోవడం అనేది కాకుండా దాన్ని ఎంతవరకు చేయాలి, ఒకటి మన మనసుకు నచ్చిందా అది అప్పుడే అందరికీ నచ్చుతుంది. ఏదో చేసినాం అయిపోయింది కానీ అని అనుకోవడం అది కరెక్ట్ కాదు. కాకపోతే ఏంటంటే ముఖ్యంగా చెప్పాలంటే ఈ రోజులల్లో వచ్చే కళాకారులకు నేను చెప్పేది ఒకటే, కళను ఆస్వాదించండి,
ఎస్.
కళను ప్రేమించండి. కళను ఆస్వాదిస్తే ప్రేమిస్తే అద్భుతమైన ఫలితాలు ఇవ్వచ్చు మనం.
అయితే అన్నగారు చెప్పేది నాకు అర్థమైంది. ఇక్కడ విషయం ఏంటంటే ఎవరైతే కళను ప్రేమించాలి, కళను ఆస్వాదించాలి, కళను మనం పొందాలనుకునే వారు ఏవైతే ఉన్నారో కసిగా పట్టుదల కొద్దీ సాధన చేస్తే ఖచ్చితంగా విజయం సాధిస్తారు సాధిస్తారు ఏ విద్యార్థి అయినా ఏ విద్యార్థిని అయినా కూడా.
అంతే
మీరు కళ, ఇక్కడ ఒకటి పదం ఒకటి ఉందండి, ఇది కళ. నీ కళలో కూడా నువ్వు సాధన చేసే విధంగా నువ్వు ప్రాక్టీస్ చేస్తే కనుక ఇది ఖచ్చితంగా నీ సొంతం అవుతుంది.
అంతే.
కృతజ్ఞతలు తెలుపుకుంటూ మరి ఈ అవకాశం ఇచ్చినటువంటి విశ్వతేజ గారికి అమూల్యమైనటువంటి అవకాశం మనకు ఇవాళ వాళ్ళ విలువైన సమయాన్ని వెచ్చించి మాకు ఇచ్చినటువంటి అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటూ అందరు కూడా కృతజ్ఞతలు.
నమస్కారం.
నమస్తే.
నాకు ఈ గ్రూప్లో మీ అవకాశం ఇచ్చినందుకు, మీ ట్యూబ్లో అవకాశం ఇచ్చినందుకు చాలా చాలా ధన్యవాదాలు.